ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము ఉద్యోగ ప్రయత్నం చేసేవాళ్ళు, అలాగే ఆల్రెడీ ఉద్యోగం అంటే ప్రమోషన్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు, ట్రాన్స్ఫర్స్ కోసం ప్రయత్నం చేసేవాళ్ళు కావచ్చు. ఈ చిన్న పరిహారం అనేది చేస్తే తప్పనిసరిగా మీరు మంచి ఉద్యోగం విషయంలో, ఇప్పుడు మంచి ఉద్యోగం లేని వాళ్ళకు ఉద్యోగం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. కొంతమంది తాత్కాలికంగా చేస్తూ ఉంటారు, ఏదో చిన్న ఉద్యోగము ఇల్లు గడవాలి కదమ్మా అని. మరి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ చూసుకోవాలి కదా. కాబట్టి మంచి ఉద్యోగం లభిస్తుంది నాన్న. ఆల్రెడీ జాబ్ చేసిన వాళ్ళకి ప్రమోషన్స్ కోసం కావచ్చు, ట్రాన్స్ఫర్ కోసం ప్రయత్నం చేస్తూ ఉంటారు కొంతమంది, ట్రాన్స్ఫర్ విషయంగా కావచ్చు, వాళ్ళందరూ కూడా ఈ పరిహారము చాలా చక్కగా సపోర్ట్ చేస్తుంది. దీనికల్లా ఒక శనివారం నాడు మీరు ఒక పిడికెడు నల్ల మినుములు మ్యాక్సిమం అందరికీ తెలుసు, మినపప్పు పప్పు చేయకముందు ఉండేటువంటివి గుండ్లు, మినప గుండ్లు, ఆ నల్లగా ఉంటాయి, పొట్టుపప్పు అంటాం మనం దాన్ని. అలా పొట్టు ఉన్నటువంటి నల్ల మినుములు, ఆ నల్ల మినుములు ఒక పిడికెడు, అలాగే 7 బొగ్గులు కోల్, చిన్న చిన్నవైనా పర్వాలేదు కానీ 7 క్వాంటిటీ 7 తీసుకోండి. ఒక నల్లని వస్త్రము, నల్లని వస్త్రంలో ఓ పిడికెడు నల్ల మినుములు వేయండి, 7 బొగ్గులు వేయండి, మూట కట్టండి. దాన్ని శనివారం నాడు 21 సార్లు మీరు దిష్టి తీసేసుకోండి. Clockwise, anti clockwise 21 times, ఇటు 21 సార్లు అటు 21 సార్లు దిష్టి తీసి పారే నీటి దగ్గరికి వెళ్ళి పారే నీటిలో వదిలేసేయండి. మంచి ఉద్యోగం రావాలనుకున్న వాళ్ళు మంచి ఉద్యోగం రావాలని, ప్రమోషన్ కావాల్సిన వాళ్ళు ప్రమోషన్స్ కావాలని, ట్రాన్స్ఫర్ కావాల్సిన వాళ్ళు ట్రాన్స్ఫర్స్ కావాలి అని ఇలా మీరు మనసులో అనుకొని పారే నీటిలో వేసేయండి. వేసిన తర్వాత చక్కగా కాళ్ళు కడుక్కోండి. కాళ్ళు కడుక్కున్న తర్వాత ఓం హం హనుమతే నమః అని ఒక 11 సార్లు మంత్రాన్ని జపించండి. ఓం హం హనుమతే నమః, మళ్ళీ చెప్తున్నా, ఓం హం హనుమతే నమః, ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి నాన్న. అలా జపించటం వలన యథార్థంగా పాజిటివ్ అనేది తీసుకోగలుగుతారు. దానివల్ల తొందరలో ఒక శుభవార్త అనేది కూడా వింటారు. డెఫినెట్గా శుభవార్త అనేది వింటారు. అమ్మ ఇది ఎన్నిసార్లు చేయాలి అన్న సందేహం కలిగితే ముందు ఒక్క శనివారం అయితే చేయండి, ఆ తర్వాత మీ ఇష్టం, ఎన్నిసార్లైనా చేయవచ్చు. కాకపోతే వీలైనంత త్వరగా మీ మనసులో కోరిక నెరవేరాలి అని చెప్పేసి ఎప్పుడు కూడా ఆశిస్తూ ఉంటాను, ఆశీర్వదిస్తూ ఉంటాను. ఒక్క శనివారం చేసిన వెంటనే వస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉంటుంది నాకు ఎప్పుడు కూడా మనసులో. అలా శుభం జరుగుతుంది నాన్న తప్పనిసరిగా. కానీ చిన్న పరిహారం అనేది మీరు ఆచరించి చూడండి. ఇంకా ఏదైనా సరే లేదమ్మా ఒక్కసారి మిమ్మల్ని వచ్చి పర్సనల్గా కలుస్తాము అనుకునేటైతే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవచ్చు. ఎప్పుడు నేను హైదరాబాద్లోనే అందుబాటులో ఉంటాను. రాలేనటువంటి వాడికి ఫోన్ అపాయింట్మెంట్ అనేది కూడా ఉంటుంది. దానికి కూడా విధి విధానం ఏంటో, ప్రాసెస్ ఏంటో కనుక్కొని ఫోన్ అపాయింట్మెంట్ తీసుకొని మాట్లాడవచ్చు. దానికి ఒక సమయం అనేది కేటాయించడం జరుగుతుంది. ఆ సమయంలో మాత్రమే నేను మాట్లాడతాను.